Hi everyone, welcome to my channel. ముందుగా నా ఛానల్లో ఉన్న వీడియోస్ని చూసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు మన వీడియోలో ఏం చేద్దామో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన తవా పెట్టాలి. అందులో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేయండి. కట్ చేసిన టమాటా ముక్కల్ని, పచ్చిమిర్చిని, పసుపును, ఉప్పును, జీలకర్రను యాడ్ చేయండి. టమాటా పచ్చడి ఈ విధంగా సింపుల్గా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ టమాటా పచ్చడి దోశలోకి బాగుంటుంది, బోండాలోకి బాగుంటుంది, పునుగుల్లోకి బాగుంటుంది, ఇడ్లీలోకి కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి టేస్ట్ చేయండి, మీకు చాలా నచ్చుతుంది. మీకు నచ్చితే ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ పచ్చడి కొద్దిగా పుల్లగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి అందులో 2 రెబ్బల చింతపండును కూడా యాడ్ చేసి ఫ్రై చేయాలి. ఇది ఎక్కువగా మాడుతున్నట్లయితే అందులో కొన్ని వాటర్ యాడ్ చేసి ఈ వాటర్లోనే ఈ టమాటా పచ్చిమిర్చి ముక్కల్ని ఉడికించాలి. ఈ చట్నీ చేయడం చాలా సింపుల్గా ఉంటుంది, తక్కువ టైంలో అవుతుంది. వేడివేడి అన్నంలోకి తిన్న ఈ చట్నీ అనేది చాలా చాలా బాగుంటుంది. ఎటువంటి నువ్వులు పల్లీలు ఏముండవు. చాలా సింపుల్గా చాలా సాఫ్ట్గా ఈజీ డైజెషన్ అయ్యే విధంగా ఈ చట్నీ అనేది ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇట్లాంటి పచ్చళ్ళు ఎక్కువగా అమ్మమ్మలు, నానమ్మలు, అమ్మ వాళ్ళు ఎక్కువగా చేస్తారు. ముఖ్యంగా ఈ పచ్చడి అయితే దోశలోకి చాలా బాగుంటుంది కాబట్టి వాటిని వేయించి పక్కన పెట్టుకోవాలి చల్లారే వరకు. అప్పటి వరకు వేడి వేడి దోశలు వేస్తే సరిపోతుంది. ఈ దోశలు గోధుమ రవ్వ దోశలు. ఇవి చాలా చాలా హెల్దీ మరియు చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. గోధుమ రవ్వను 5 అవర్స్ పెరుగులో నానబెట్టి చేసి మిక్సీ పట్టుకుంటే ఈ రవ్వ దోశ రెడీ అవుతుంది. ఇది చాలా చాలా బాగుంటుంది, సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. ఇలా దోశలు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిన టమాటా పచ్చిమిర్చి ముక్కలను మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పట్టొద్దు, కొద్దిగా బరకగా ఉంటేనే బాగుంటుంది. ఒకవేళ మీకు నచ్చితే దీన్ని తాలింపు పెట్టుకోవచ్చు, లేదంటే ఈ విధంగా డైరెక్ట్గా తిన్నా చాలా చాలా బాగుంటుంది. ప్లేట్ తీసుకొని దోశలను ఈ చట్నీని సర్వ్ చేసుకోండి, మీకే చాలా చాలా నచ్చుతుంది. ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much. నా వీడియో నచ్చితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.